తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్యాలయంలో మంత్రి పొంగూరు నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. సీఎం chandrababu లక్ష్యం మేరకు రాష్ట్రంలో అమృత్ పథకం కింద పదివేల కోట్ల రూపాయలు అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు తెలిపారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీలకు నిధులు మంజూరు కాగా గూడూరుకు డెబ్బై మూడు కోట్ల మంజూరైనట్లు చెప్పారు. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందించడమే లక్ష్యమన్నారు. కచ్చా డ్రైన్ను పూల్చడానికి తొలి విడతగా నాలుగు వేల కోట్లు కేటాయించినట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా జరిగే అక్రమ కట్టడాలను కూల్చివేస్తామని మంత్రి హెచ్చరించారు.
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒకటి అమృత స్కీమ్, అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు శాంక్షన్ అయింది గత ప్రభుత్వం. అయితే అప్పుడు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. Average thirty six point seven percent కేంద్రం ఇస్తే మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు, దానికి మ్యాచింగ్ ఫండ్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టగా ఆ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు పోయింది, అది పక్కన పడిపోయింది అంతే.
బా బా రవి రవి రవి.
అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రాజెక్టు మొత్తాన్ని రివైజ్ చేశాము. ముఖ్యమంత్రి గారు దీన్ని యాక్చువల్లీ యాక్సెప్ట్ చేశారు. మొన్న క్యాబినెట్లో పెట్టారు. క్యాబినెట్లో పెడితే క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది. బహుశా కమింగ్ వీక్లో దీన్ని టెండర్లు పిలుస్తారు. దీనివల్ల దాదాపు పదివేల కోట్ల రూపాయల యొక్క వర్క్స్ యాన్యుటీ మోడల్లో పిలుస్తున్నాం, యాన్యుటీ మోడల్లో.